హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే, నన్ను చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అడిగిన క్వశ్చన్స్ అన్నింటికి అప్పటికప్పుడు రిప్లై ఇచ్చేస్తున్నా కామెంట్స్లో. అయినా కూడా మళ్ళీ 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 సేమ్ క్వశ్చన్స్ రిపీట్ చేస్తున్నారండి. నా ఓల్డ్ వీడియోస్ కింద అడుగుతున్నారు, కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అందుకని ఈరోజు నేను బుక్లో రాసుకొని వచ్చాను మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నింటినీ. ఈరోజు ఒక్కొక్కటి మీరు అడిగిన క్వశ్చన్ నేను చదివి ఆన్సర్ కూడా ఇచ్చేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు చాలా సపోర్ట్ చేశారు, ఇంక ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండిద్ది అని నేను కోరుకుంటున్నాను అండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఒక్కోసారి ఏమో తెనాలి అంటారు, ఒక్కొక్కసారి ఏమో తెనాలి పక్కన పల్లెటూరు అంటారు, ఏ ఊరో కరెక్ట్గా చెప్పట్లేదు అంటున్నారు. ఎందుకు చెప్పట్లేదు అని అంటే, మనం ఎలాగూ తెనాలి షిఫ్ట్ అయిపోతున్నామండి. ఇప్పుడు ఈ ఊరు పేరు చెప్పినా కూడా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తెనాలి అన్నాను అనుకోండి, మీరు అప్పుడు ఆ ఊరు చెప్పారు కదా మళ్ళీ ఇప్పుడు తెనాలి అంటున్నారు అని అంటారని నేను తెనాలి అనే చెప్తున్నా. మనం ప్రజెంట్ ఉంటుంది తెనాలి పక్కన పెదరావూరండి. తెనాలి నుంచి ఒక ఐదు నిమిషాల జర్నీ మాత్రమే ఉంటుంది, పెద్ద దూరం ఏమీ ఉండదు. ఎలాగో షిఫ్ట్ అయిపోతున్నాం కదా తెనాలికి, ఇప్పుడు పెదరావూరని మళ్ళీ రేపు తెనాలని, ఈ గందరగోళం అంతా ఎందుకు అని చెప్పేసి తెనాలని చెప్తున్నా. అంతేగాని ఊరు పేరుని ఏదో దాయాలని కాదు. నేను ఒక్కదాన్నే ఏం చెప్పట్లేదు కదా, యూట్యూబర్స్ అందరూ మా ఊరిది మేము ఇక్కడ ఉంటామని చెప్తూ ఉన్నారు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే భయపడడానికి ఏముంటుందండి. అందుకని నేను హైప్ చేయాలని కాదులే, కానీ ఎలాగో షిఫ్ట్ అయిపోతున్నాం కదా అని చెప్పేసి చెప్పలేదు అంతే. ఇంకో క్వశ్చన్ ఏం అడుగుతున్నారు అంటే, ఎప్పుడు మీరు మీ హస్బెండ్ పిల్లలు మాత్రమే కనిపిస్తారు, మీ అత్తయ్య వాళ్ళు కానీ మామయ్య వాళ్ళు కానీ కనిపించరేంటి అని అడుగుతున్నారు. ఎందుకు కనిపిస్తారండి? వాళ్ళేమో అక్కడ ఊళ్ళో ఉంటారు, మేమే ఇక్కడ ఉంటాము, కనిపించడం కుదరదు కదా. వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం వీడియో తీస్తాను, అది కూడా వాళ్ళని అడిగి మాత్రమే వీడియో తీస్తా. ఎందుకనంటే వాళ్ళకి ఇష్టం లేకుండా ఇలా సోషల్ మీడియాలో షేర్ చేయడం నాకు ఇష్టం లేదండి. అందుకని ఒకటి రెండు వీడియోస్లో మాత్రమే వాళ్ళు కనిపిస్తారు. ఇంటికి వాళ్ళు వస్తూ ఉంటారు, మేము కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం, కానీ వీడియోస్ అయితే తీయను అంతే. ఇంకొకటి, మేము ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కదా, అంతకుముందు అందరం ఒకటే ఇంట్లో ఉండేవాళ్ళం, అయినా కూడా సపరేట్గానే ఉండేవాళ్ళం అండి. మా పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరంన్నర ఏమో కలిసి ఉన్నాం. ఆ తర్వాత ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నాము, సపరేట్ అయిపోయాము. మరి ఇక్కడికి ఎందుకు షిఫ్ట్ అయ్యారు అని అడిగితే, టూ పోర్షన్స్ ఉండేవండి. ఒక పోర్షన్లో అత్త వాళ్ళు ఉండేవాళ్ళు, టూ రూమ్స్ ఉండేవి. మాకు వచ్చిన పోర్షన్లో ఏంటంటే సింగిల్ రూమే అనమాట. ఆ సింగిల్ రూమ్లోనే మేము పిల్లలు ఇంట్లో సామాన్ అన్నీ చాలా ఇబ్బంది అయిపోయేది, చాలా ఇరుగ్గా ఉండేదన్నమాట. ఎవరైనా వచ్చినా టక్కున కూర్చోవడానికి ఉండేది కాదు. ఎవరైనా వచ్చేది పక్కన పెడితే అసలు మాకే చాలా ఇరుగ్గా ఉండేది. పిల్లలతో సెవెన్ ఇయర్స్ చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా కుదరదులే అని చెప్పేసి అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయామండి. ఇల్లు కట్టుకుందాము అంటే ఇల్లు కట్టుకునే సిచ్యువేషన్ అయితే కాదు, అందుకని చెప్పేసి ముందు అసలు ఆ ఇంటి నుంచి బయటపడదాము అని చెప్పేసి వచ్చేసాము. చాలా ఇబ్బంది పడ్డాము సింగిల్ రూమ్లో. కానీ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఎవరికి వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఉండాలండి.
ఎందుకనంటే రెంట్ హౌసెస్లో ఉండే ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. టక్కున ఎవరైనా వచ్చి మీరు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయేలాగా ఉండకూడదు. మన ఇల్లు మనకుంటే మనకు ఆ భరోసా వేరుండిద్ది. సొంత ఇల్లు అనేది ఎప్పటికైద్దో నాకు కూడా తెలియట్లేదు. సరే, మనం తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. అంతే, అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయి ఇక్కడికి వచ్చేసామండి. వాళ్ళు అక్కడ ఉంటారు, మేము ఇక్కడ ఉంటాము. అందుకని వీడియోస్లో కనిపించరు అంతే. తర్వాత ఇంకేం అడుగుతున్నారంటే మీ హస్బెండ్ ఏం చేస్తారు అని అడుగుతున్నారు. ఈ క్వశ్చన్కి నేను ఎన్నిసార్లు ఆన్సర్ చెప్పానో నాకే తెలియదండి. కామెంట్స్లో అడిగిన ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చాను ఎలక్ట్రీషియన్ అని. మళ్ళీ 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 అడుగుతున్నారు. కామెంట్స్లోనే కాదు, వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను ఎలక్ట్రీషియన్ అని. నాకు తెలిసి కొత్తగా మనకి సబ్స్క్రైబర్లు వస్తూ ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతుండొచ్చు. పాత వాళ్ళకైతే అందరికీ తెలుసండి, కొత్త వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తున్నా ఎలక్ట్రీషియన్ అండి. తర్వాత నువ్వేం చదువుకున్నావక్క అని అడుగుతున్నారు. అడిగారా? అడిగేశారు. నేను ఏం చదువుకున్నానంటే డిగ్రీ కూడా చదవాల. డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదివా. తర్వాత మా నాన్న నా దగ్గర డబ్బులు లేవు, నేను చదివించను అన్నాడు, ఆపేశాను. కానీ చిన్న చిన్న జాబ్స్ అవి చేసుకుంటూ ఉన్నా. అంటే ఎంతో కొంత చదువుకున్నాను కదా, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది కదా, చిన్న చిన్న జాబ్స్ చేసుకుందాము అని చెప్పేసి వెతుకుతూ ఏవో ఒక జాబ్స్ చేసుకుంటూ ఉన్నా. ఏం జాబ్ చేస్తారు అని కూడా నన్ను అడిగారండి. నేను ఒక రెండు మూడు జాబ్స్ చేశానండి పెళ్ళికి ముందు. నాకున్న క్వాలిఫికేషన్కి నేను ఏవైతే చేయగలనో అవి మాత్రమే చేశాను. డిగ్రీ కూడా లేదు కాబట్టి ఫస్ట్ టెలికాలర్గా చేశాను. ఆ తర్వాత హాస్పిటల్లో రిసెప్షన్లో ఉంటారు కదా, అలా రిసెప్షనిస్ట్గా కూడా చేశాను. అయితే సాటిస్ఫాక్షన్ లేదనమాట. నేను డిగ్రీ కూడా లేదు నిజమే, కానీ మా ఇళ్ళల్లో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది అండి. అందుకని నేను కొంచెం చదువుకున్నా కూడా చాలా చదివానన్న ఫీలింగ్లో ఉండేదాన్ని. నాకు సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. ఈ టెలికాలర్గా రిసెప్షన్లో చేయడం ఇదంతా సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. అయితే ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా బ్యూటీ పార్లర్లో సిస్టమ్ వర్క్ ఒకటి ఖాళీగా ఉంది, వెళ్తావా అని అడిగితే నేను అసలు వెళ్ళనని చెప్పా. ఎందుకనంటే బ్యూటీ పార్లర్ అంటే మనకు అసలు మినిమం ఐడియా లేదు అప్పట్లో, అసలు తెలియదు ఏది ఎందుకు ఏం చేస్తారు అనేది మనకు అసలు ఐడియా లేదు. మనం చదువుకుంది ఏదో, నేను బీఎస్సీ కంప్యూటర్స్ అండి, నేను ఏదైనా సిస్టమ్ వర్క్ అయితే చేస్తాను కానీ ఆ బ్యూటీ పార్లర్ అంటే నా వల్ల కాదు అని చెప్పా. అప్పుడు వాళ్ళు చెప్పారు సిస్టమ్ వర్కే ఉంటుంది, ఎనిమిది వేలు శాలరీ అంట అంటే సరే వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాను. నాకు నచ్చింది. ఇంకా అక్కడే కంటిన్యూగా దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉందండి. పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత, అంటే మధ్య మధ్యలో పెళ్లి కోసం పిల్లలని గ్యాప్ వచ్చింది. పిల్లలు పుట్టేసిన తర్వాత అసలు కంప్లీట్గా రెస్ట్ తీసేసుకున్నాను, వెళ్ళట్లేదు, నాకు పిల్లలతోనే సరిపోతుంది, మీరు చూస్తూనే ఉన్నారు. అందుకనే youtube ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. అయితే ఏ బ్యూటీ పార్లర్ అంటే బ్యూటీ పార్లర్ అనకూడదండి, లోకల్ పార్లర్స్ అన్నట్టు. అది ప్రొఫెషనల్ సెలూన్ కాబట్టి సెలూన్ అనే అంటాము. న్యాచురల్స్ అండి, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. న్యాచురల్స్ మనకి అందరికీ తెలిసిందే, బ్రాండెడ్ సెలూన్. న్యాచురల్స్లో చేశాను. ఆ తర్వాత గ్రీన్ ట్రెండ్స్ అని, అది కూడా ప్రొఫెషనల్ పార్లర్ అండి, దానిలో చేశాను. ఆ తర్వాత మన చోటాకే నాయుడు గారు ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ సీతా మ్యామ్ రన్ చేస్తున్న పిఎన్బి పోనీ సెలూన్లో చేశాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత గ్యాప్ తీసేసుకున్న పిల్లలు పుట్టేసిన తర్వాత ఏం జాబ్ చేశాను అనేది నన్ను అడిగారు కాబట్టి ఇస్తున్నా, లేదంటే నాకు చెప్పడం ఇష్టం లేదు. ఇంకేం అడిగారు? youtube శాలరీ. ఇంకోసారి మీరు ఆ క్వశ్చన్ అడిగితే ఒక స్పూన్ వాటర్ తీసుకొచ్చి అందులో దూకి చచ్చిపోతా. ఎన్నిసార్లు చెప్పాలి అడగొద్దని? మనం seventy to seventy five percent మాత్రమే రీచ్ అయ్యాం, ఇంకా twenty to twenty five percent reach అవ్వాల్సింది ఉంది. ఇప్పుడే శాలరీ రాదు, ఇంకా టైం పట్టిద్ది. మనం తీస్తుంది షార్ట్ వీడియోసే, లెంతీ వీడియోస్ ఈ మధ్యనే స్టార్ట్ చేసాం. అవి మీరు చూడండి, ఎంకరేజ్ చేయండి, అప్పుడు శాలరీ వచ్చింది. ప్రతిసారి శాలరీ వచ్చిందా శాలరీ వచ్చిందా అంటే రాకుండా ఎలా ఉండిద్ది? వచ్చింది, కాకపోతే కొంచెం లేట్ అయ్యిద్ది. మళ్ళీ అడగండి అబ్బా, ఎన్నిసార్లు అడుగుతారా ఎవరన్నా? చెప్పాను కదా మొన్న, రాదు, ఇప్పుడే రాదు, టైం పట్టిద్ది, టైం పట్టిద్ది. youtube ఇన్కమ్ గురించి ఇంకోసారి అడగొద్దు చెప్తున్నా. ఇంకేం అడిగారు? జాయింట్ ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ కాదు, ఇందాక చెప్పేశా కదా. మీరు తెనాలి దగ్గర ఉంటే మీ అమ్మోళ్ళు ఎక్కడ ఉంటారు, మీ అత్త వాళ్ళు ఎక్కడ ఉంటారు అని అడిగారు. అమ్మోళ్ళు వచ్చి నారాకోడూరులో ఉంటారండి. తెనాలికి తర్వాత పొన్నూరుకి గుంటూరుకి మిడిల్లో ఉండిద్ది. ఏ ఊరు వెళ్ళాలన్నా కూడా మా ఊరు మీద గుండానే వెళ్ళాలి. తెనాలి రావాలి అంటే మా ఊరిని దాటుకొని వెళ్ళాలి. తర్వాత గుంటూరు వెళ్ళాలి అంటే మా ఊరి మీద గుండా వెళ్ళాలి. పొన్నూరు వెళ్ళాలన్నా కూడా మా ఊరి మీద గుండానే వెళ్ళాలి. మూడు ఊర్లకి మిడిల్లో ఉండిద్ది అనమాట నారాకోడూరు అమ్మోళ్ళు ఉండేది. మొన్న కూడా చూసారు అమ్మోళ్ళ ఇల్లు, అదంతా నేను వీడియోస్లో చూపించాను. మొన్నంటే ఇంకా రిలీజ్ చేశానో లేదో తెలియదండి, ఆ వీడియో వచ్చిద్ది నెక్స్ట్ ముందు ముందు వీడియోస్లో వచ్చిద్ది. అయినా ఓల్డ్ వీడియోస్లో చాలాసార్లు అమ్మోళ్ళ ఇల్లు చూపించాను, చూశారు. కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి రాబోయే వీడియోస్లో చూద్దురు. కానీ తర్వాత అత్త వాళ్ళ ఊరు వచ్చేసరికి ఎడవూరండి. తెనాలి నుంచి కొల్లూరు వెళ్తుంటే అడ్డు రోడ్లో తగిలిద్ది అనమాట ఆ ఊరు. అక్కడి నుంచి దిగి ఒకటిన్నర కిలోమీటర్ ఊళ్ళోకి నడుచుకుంటా వెళ్ళాలి. లోపలికి ఉండిద్దిలేండి ఊరు, ట్రాన్స్పోర్ట్ కూడా సరిగా ఉండదు, కొంచెం పల్లెటూరే అనమాట. అది కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మీకు అన్నదమ్ములు ఎంతమంది, అక్క చెల్లెళ్ళు ఎంతమంది, తర్వాత మీ ఆయన సైడ్ అన్నదమ్ములు ఎంతమంది, అక్క చెల్లెళ్ళు ఎంతమంది అని అడుగుతున్నారు. ఫస్ట్ నా గురించి చెప్తా. మేమిద్దరం ఆడపిల్లలమండి. అక్క, నేను, నేనే చిన్నదాన్ని. ఆ తర్వాత మా ఆయన వాళ్ళ ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు, మా అమ్మకేమో ఇద్దరు అమ్మాయిలు, మా అత్తకేమో ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళ ఇంట్లో మా ఆయన చిన్నోడు, మా ఇంట్లో నేను చిన్నదాన్ని, ఇద్దరమే చిన్నోళ్ళమే అనమాట. అందుకనే మా ఆయన కొంచెం కిడ్డిష్ మెంటాలిటీ అనమాట. అంటే కొంచెం చిన్నోళ్ళు ఎట్లయినా గారాబంగా పెంచుతారు కదా, ఆ పెంచే విధానంలో ఏముండిద్దంటే ఎంత వయసు వచ్చినా మేము చిన్నపిల్లలమే అన్న ఫీలింగ్లో ఉంటారు. వాటి వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అర్థం చేసుకోని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. మనం ఏమీ చేయలేమబ్బా, మన మెంటాలిటీ అలా ఉంటుంది. మనం ఏం చేస్తాం చెప్పండి. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, మా ఆయన వాళ్ళ ఇంట్లో మా ఆయన చిన్నోడు, ఇద్దరు చిన్నోళ్ళమే అనమాట. వాళ్ళని ఎప్పుడు చూపించలేదు అంటే వాళ్ళకి ఇష్టం లేకుండా అయితే నేను చూపించనండి. వాళ్ళని అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఓకే అంటే ముందు ముందు వీడియోస్లో వాళ్ళని కూడా మీరు చూద్దురు. కానీ ఇంతే అండి, ఈ క్వశ్చన్సే నేను రాసుకున్నంత వరకు అయితే అడిగాను. ఇంకా ఏమైనా తెలుసుకోవాలి నా గురించి అని అనుకుంటే, అంటే నేనేం విఐపీని కాదు, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి నా గురించి కొన్ని కొన్ని తెలుసుకోవాలి అని ఉండిద్ది కదా, తప్పేం లేదు. నేను చెప్పగలిగినవి అయితే నేను చెప్తాను. మీరు అడగాలనుకుంటే ఏమైనా క్వశ్చన్స్ కామెంట్ బాక్స్లో అడగండి. నాకు గుర్తున్నంత వరకు క్వశ్చన్స్ రాసేసుకొని మీరు రిపీటెడ్గా అడిగే అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నా అండి. ఇవాళకి ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మర్చిపోయాను, నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నా కూడా మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ షార్ట్ వీడియోస్కి వచ్చారు కాబట్టి షార్ట్ వీడియోస్కి subscribe చేసుకున్న తర్వాత వెంటనే బెల్ ఐకాన్ కనిపించదు. అందుకని జస్ట్ అలా subscribe చేసుకుని పైకి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని నోటిఫికేషన్ ఆన్లో ఉండదండి. మీరు ఎవరైనా నోటిఫికేషన్ ఇంకా ఆన్ చేసుకోకపోతే ఆన్ చేసుకొని ఉండండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. ఇవాళకి ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ అండి. Thank you.